ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్మోహన్ దేవుడిని ఎప్పుడు చెప్పలా.
నీకెందుకు శత్రువు అన్నాడు ఆయన?
మేము ఒక్కటే చెప్పినా, రెండున్నర సంవత్సరం కింద ఒక ఇంటర్వ్యూ ఇచ్చా. ఆ ఇంటర్వ్యూలో ఒక్కటే చెప్పాము, ఏదైనా ప్రభుత్వం మంచి చేస్తే మంచి అనాల్సిందే, చెడు చేస్తే చెడు అనాల్సిందే. మంచి కన్నా చెడు ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా చెడ్డను మనం తొక్కిపారేయాల్సిందే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పుడు ఖచ్చితంగా మెచ్చుకుంటాం, లేదు ఏ వ్యక్తి మంచి చేసినా మెచ్చుకుంటాం. ఎందుకంటే ప్రజా జీవితంలో ఒక పక్కగా ఎవరిని మనం మాడకూడదు, ఒకరికి ప్రతిదీ నిష్పక్షపాతంగానే మాట్లాడాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే పేదలకు మంచి జరిగే పథకం ఏదైనా ఇచ్చినా, లేదంటే సచివాలయాల ద్వారా కొన్ని ఆ రోజు సేవలను ప్రారంభించినా ఖచ్చితంగా మెచ్చుకున్నాం. కానీ దాంట్లో కూడా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారనే విషయం ఈ మధ్యకాలంలో బయటపడుతోంది. అందుకనే గత ఒకటిన్నర సంవత్సరంగా నేను వైసీపీ నుంచి దూరంగా బయటికి వెళ్ళిపోయాను. ఈరోజు మాట్లాడటా నేను వైఎస్ జగన్మోహన్ ఎదురుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా నేను పార్టీతో దిగంపలు చేసుకుని బయటకు వచ్చా.
ఎందుకు దిగదంపులు చేసు?
ఎందుకంటే ఒకటి విధానాలలో స్వార్థం, జగన్మోహన్ రెడ్డి చేసే ఏ పనైనా వెనకల నిగూఢమైన స్వార్థం ఉంది అనేది నాకు అనిపిస్తోంది, ప్రజలకు కూడా అనిపిస్తోంది. ఫస్ట్ ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో లేని అసంతృప్తి ఈరోజు ఎందుకుంది ప్రభుత్వం మీద? ప్రజలంతా ఎందుకు తిడుతున్నారు? ఫస్ట్ రెండు సంవత్సరాలు ఎందుకు తిట్లా? ఎందుకు తిట్టలేదంటే ఆ రోజు ఎవరికి అర్థం కల, ఆయన చేస్తున్న పనులకు వెనకలా ఏముంది, ప్రజలు మేలు కోరుతున్నాడా చెడు కోరుతున్నాడా విషయం మాకు అర్థం కాల. కానీ ఈరోజు క్లిస్టర్ క్లియర్గా అర్థమవుతోంది. రెండవది, సైంటిఫిక్ వేలో, వాస్తవంగా సైంటిఫిక్ వేలో జిల్లాల వర్గీకరణ జరగల. జిల్లాలను బైఫర్కేట్ చేసినప్పుడు పదమూడు జిల్లాలను పెంచినప్పుడు ప్రతి జిల్లాలో కూడా అక్కడున్న పార్లమెంటరీ నియోజకవర్గం పేరు ఏదైతే ఉందో ఆ జిల్లానికే ఇస్తామని ముందు చెప్పారు. ఆ స్థానంలోనే మెడికల్ కాలేజీ పెడతామని చెప్పారు. మాకు అన్యాయం జరిగింది. రాజంపేటకు మెడికల్ కాలేజీ ఇవ్వకుండా మదనపల్లికి తీసుకుపోయారు కొంతమంది మాయమాటలు చెప్పి ఈ వైసీపీ ప్రభుత్వంలోని ముఖ్య నాయకులు. అట్లాగే రాజంపేటకు అన్నమయ్య జిల్లా పేరు పెట్టి, నేను రాయచోటికి వద్దని చెప్పట్లా, రాయచోటికి ఒక జిల్లా ఇచ్చుకోండి, మాకే అభ్యంతరమే లేదు, రాయచోటికి మేమేమి వ్యతిరేకం కాదు. కానీ రాజంపేటను కూడా మీరు ఇంకొక జిల్లా చేయని అడిగాము. రాజంపేట, కోడూరు, బద్వేలు ఈ మూడు కలిపి మాకు జిల్లా ఇవ్వండి అని మేము అడిగాం.
మీరు రాయచోటి మిగతా మూడు నాలుగు కాన్స్టిట్యూన్సీ కలిపి ఒక జిల్లా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరమే లేదు. కానీ అన్నమయ్య అన్నమయ్య తిరిగింది ఎక్కడ? అన్నమయ్య పెరిగింది ఎక్కడ? అన్నమయ్య ముప్పై రెండు వేల సంకీర్తనలు పాడింది ఎక్కడ? రాజంపేటలో. అలాంటి రాజంపేటను పక్కన పెట్టి ఇంకొక ఊరికి ఆ పేరు పెట్టడం న్యాయం కాదనే ఒక బాధతోనే మేము తిరగబడ్డాం అక్కడి నుంచి. ఎందుకంటే మా ప్రాంతానికి అన్యాయం జరిగితే, మా ప్రాంత ప్రజలు మమ్మల్ని అసహించుకుంటే ఆ పార్టీలో ఎలా ఉండగలం?
అదొక్కటే కారణం అంటారా?
అదొక్కటే కారణం కాదు, నేను అదే రకరకాల కారణాలు. రాజంపేట ప్రాంతానికి అన్యాయం జరగడం, అట్లాగే ఈ ప్రభుత్వం చేస్తున్న దురాక్రమణలు. ఈ రోజు ఎక్కడ చూసినా పోలీస్ కేసులు. మీకు ఒకటే చెప్తున్నా, ఎప్పుడైతే నేను ఉద్యమాన్ని బల బలోపేతం చేసి రాజంపేటలో ఉద్యమం చేశామో ఆ రోజు నుంచి నా ఎంటమడి తిరిగే ప్రతి వ్యక్తి మీద కేసులు పెడుతున్నారు. ఈ రోజు ప్రత్యక్ష సాక్ష్యము సుండుపల్లి. సుండుపల్లిలో ఈ రోజు నా చుట్టూరు తిరిగే ప్రతి వ్యక్తి మీద కేసులు పెడుతున్నారు. స్టేషన్ రమ్మని బండ భూములు తిడుతున్నారు. వాళ్ళ భూములు లాగేసుకునే పరిస్థితి, అక్రమంగా పోలీసులు పోయి కంచెలేసే పరిస్థితి. రాయవరం మిట్టమీదపల్లిలో
అంటే సుండుపల్లిలో ఒక దళిత మహిళకు చెందిన
దళిత మహిళకు భూమి ఉందని మీరు అంటున్నారు. ఆమె దగ్గర ఏమైనా పేపర్ ఉందా? ఒక డీకేటీ పట్టానో, లేదంటే ఎంజాయ్మెంట్ వన్ బినో అడంగలో ముప్పై నలభై సంవత్సరాలుగా ఆమె ఆధీనంలో భూమి ఉందని మీరు అంటున్నారు కదా. ముప్పై నలభై సంవత్సరాల్లో ఎన్ని అసైన్మెంట్ కమిటీలు జరిగాయి? ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక ఆరో ఏడో అసైన్మెంట్ కమిటీలు జరిగాయి కదా. ఈ అసైన్మెంట్ కమిటీల్లో ఆమె భూమి పెట్టుకుని ఎందుకు టికెట్ పట్టా చేయించుకోలేదు? నిజంగా ఆమె దగ్గర ఆమె దగ్గర ఏ పేపర్ ఉన్నా తెమ్మనండి. ఆమెదంటే నేను ఇప్పుడే రాజకీయం మానేస్తా. రెండవది, పల్లెల్లో చాలా మందికి పల్లెల్లో చాలా మందికి గొడవలు ఉంటాయి.
ఇంకా ఉంది చాలా, ఇంకా చాలా.
భూ గొడవలు కావచ్చు, ఇళ్ళ ఇళ్ళ దగ్గర స్థల గొడవలు కావచ్చు, రకరకాలుగా ఉంటాయి. ఆ దళిత మహిళకు ఆ ఊరిలోని ఇంకొంతమంది దళితులకు, అక్కడ పక్కనే ఉన్న బుర్రలదిని పనిలోని బీసీలకు సమస్య ఉంది ఆ భూమి మీద. మాదంటే మా దగ్గర కొట్లాడుకుంటున్నారు. కొట్లాడుకున్నప్పుడు ఆమెకి వ్యతిరేక వర్గమైన కొంతమంది వ్యక్తులు నా దగ్గరికి వస్తే నేను వాళ్ళను ఇది అందరికీ న్యాయంగా జరగాల, ప్రతి ఒక్కరికి చెందాలనే నేను ముందుకు వస్తే నన్ను ఎలాగైనా కేసులు ఇరికించి రాజకీయంగా నన్ను దెబ్బ కొట్టాలనే ఒక తాపత్రయంతో ఈరోజు వైకాపా ముఖ్య నేతలు నా మీద కేసు పెట్టిన మాట వాస్తవం కాదా? నేను ఒకటే అడుగుతున్నా, దళిత
అదే వైకాపా అదే వైకాపా నేతలు గతంలో కూడా మీతో పాటు పనిచేసిన వాళ్ళే కదా, అప్పుడు మీరు ఎందుకు మేనేజ్ చేసుకోలేకపోయినారు?
ఒకటి వాళ్ళల్లో ఉన్న కుట్రలు కుతంత్రాలు నాకు తెలియదు. ఎక్కడెక్కడో మనసులో పెట్టుకుని ఏవేవో వాళ్ళ మనసులో పెట్టుకుని నన్ను తొక్కుతారని నాకు తెలియదు.
ఒక్క నిమిషం,
నేను ఏదైనా ఓపెన్గా మాట్లాడేవాడిని.
పన్నెండు కోటికి పోవాలంట మీరు, మళ్ళీ రాండి మాట్లాడదాం, ఇంకా ఉంది చాలా.